ఈరోజు మొత్తం ఏ టీవీ స్టార్ట్ చేసినా అసెంబ్లీలో నీళ్లు కారిపోతున్నాయి, ఒక అరగంట వర్షానికి ఎలా అయిపోయిందని. దానికన్నా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే చూడటానికి ఎవరిని మీడియా వాళ్ళని అనుమతించం అని అసెంబ్లీ స్టాఫ్ చెప్పడం అదేంటి విచిత్రంగా ఉంది. ఎందుకంటే బిల్డింగ్లు అన్నాక కారుతాయి, ఒక్కోసారి డిఫెక్ట్ వస్తుంది, కారుతుంది. దీనికి ఎందుకు ఇంత ఇది ఫీల్ అయిపోతున్నారో మీరు? ఇది బయటపడితే పెద్ద అనర్థం అయిపోతుందేమో, ఎందుకు వాళ్ళు చెప్పడం ఏదో ఏసీలోంచి కారుతున్నాయి అంటున్నారు. వెళ్ళి చూడనివ్వండి, రిపేర్ చేస్తారు. ఎందుకు దీన్ని ప్రతి విషయాన్ని కూడా ఎందుకు ముసుగు కప్పేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు నాకు అర్థం అవట్లే. ఓ పక్కనేమో టోటల్ ట్రాన్స్పరెంట్, మేము అన్ని విషయాల్లో కూడా మా అంత పారదర్శకమైన ప్రభుత్వం లేదని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏంటి ఇందులో అమరావతిను పోలవరం మీకు రెండు కళ్ళు అన్నారు, ఒక కంట్లో కన్నీళ్ళు వస్తున్నాయి. ఆ కన్నీళ్ళు రావడానికి కారణం ఏంటో వెళ్తారు మీడియా వాళ్ళు చూస్తారు. మీకు అనుకూలమైన మీడియా ఉన్నారు, మీకు వ్యతిరేకమైన మీడియా ఉన్నారు, రెండు రకాలు చెప్తారు బయటికి. కానీ ఉన్నదన్నట్టు చూపిస్తారుగా అక్కడ ఏముందో. ఎందుకు ఎంత వర్రీ అయిపోవటం ఎందుకు? వర్షం పడితే నీళ్లు కారుతాయి, ఆ కారటానికి కారణాలు ఏంటి ఏమో. ఒకవేళ మీరు ఇంకుడు గుంతల డిజైన్ కానీ ఇచ్చేసారేమో వీళ్ళకి, దాంతో ఇంకుడు గుంతల కింద ఏమైనా పైన ప్లాస్టింగ్ చేయటం టైంలో ఇంకుడు గుంతల్లో ఏమైనా తయారు చేశారేమో, లేకపోతే కన్స్ట్రక్షన్ ఇంకా వన్ ఇయర్ కూడా పూర్తి కాకుండానే ఒక మామూలు వర్షానికి ఇంత బాగా దారుణంగా లోపల వర్షం కురిచేస్తుంటే మీడియా వాళ్ళని అవాయిడ్ చేయటం చాలా దారుణం ఇది. ఎందుకంటే అసలు మీడియా లేకపోతే చంద్రబాబు నాయుడు గారు మీరు ఎక్కడున్నారు ఒకసారి ఆలోచించండి. ఒక్కోసారి తప్పులు అవుతూ ఉంటాయి, తప్పులు రెక్టిఫై చేసుకోవాలి. ఇది ఎంత మీరు నెగిటివ్ ఇది పంపిస్తున్నారంటే అక్కడ ఏదో పెద్ద అనర్థం జరిగిపోయినట్టు. ఏముందో బిల్డింగ్సే కదా, ఆ బిల్డింగ్స్ దగ్గరగా వచ్చి ఎక్కడైనా లీకేజ్ ఉంటే లీక్ పెడతారు, వాటర్ ప్రూఫ్ సిమెంట్ వాడతారు, మళ్ళీ రిపేర్ చేస్తారు. ఏమవుతుంది ఇది? ఎందుకు మీరు దాన్ని అంత సెల్ఫ్ కాన్షియస్ అయిపోతున్నారు నాకు అర్థం కావట్లేదు. దయచేసి ఈ ఏదైనా జరిగితే దాన్ని నలుగురితో చెప్పండి, నలుగురితో పంచుకోండి, తప్పేం లేదు. ఈవేళ మీడియా వాళ్ళు వచ్చి అక్కడ మమ్మల్ని అలో చేయండి అలో చేయండి అని చెప్పి అడుగుతుంటే మేము అలో చేయం అని బయట బోళ్ళంత పోలీసులుండి, ఇది ఎందుకో కరెక్ట్ కాదనిపిస్తుంది. పునరాలోచన చేయండి. ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం రాజకీయ నాయకులందరిలోకి సీనియర్ మోస్ట్ నేనే అని నిన్న మొన్న మీరు చెప్పిన మాట టీవీల్లో చాలా ప్రధానంగా చూడడం జరిగింది. అది కొంచెం రాజకీయాల పట్ల ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మనిషిగా ఈ మన భారతదేశంలో ఎవరెవరు ఎప్పుడెప్పుడు పరిపాలన చేశారు, ఎవరు ఎప్పుడు దిగిపోయారు, ఏ పార్టీ ఎప్పుడు నెగ్గింది అన్నది కొంచెం ఇంట్రెస్ట్గా అబ్జర్వ్ చేస్తుంటాను. మీరు ఏ రకంగా సీనియర్ అవుతారో నాకు అర్థం కాలే. అంటే చీఫ్ మినిస్టర్గా సీనియర్ మోస్టా అని అనుకోవడానికి మీ పక్కనే ఉన్న నవీన్ పట్నాయక్ పదిహేడేళ్ళ నుంచి సీఎం కంటిన్యూస్గా, ఇటు పక్కన ఉన్న మన బార్డర్లోనే ఉన్న తమిళనాడు ఆయన ఐదు సార్లు సీఎం చేశాడు, అరవై ఏడు ఎమ్మెల్యేగా, అది కూడా మొన్న షష్టి పూర్తి చేసుకున్నాడు ఎమ్మెల్యేగా కరుణానిధి.
ఇక మీకన్నా ముందైన వాళ్ళు ములాయం సింగ్ యాదవ్ ఉన్నాడు, కళ్యాణ్ సింగ్ ఉన్నాడు, ఫారూక్ అబ్దుల్లా ఉన్నాడు, శరద్ పవార్ ఉన్నాడు, యాంటోనీ ఉన్నాడు. వీళ్ళందరూ కూడా మీకన్నా ముందే చీఫ్ మినిస్టర్లు అయ్యారు. చీఫ్ మినిస్టర్గా సీనియరా మీరు అంటే కాదు. పోనీ యాజ్ ఏ తెలుగుదేశం పార్టీలో మీరు సీనియరా అంటే మీకన్నా మా రాజమండ్రి ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి సీనియర్. ఆయన ఎనభై మూడులోనే ఎమ్మెల్యే. మీరు అప్పుడు ఎనభై మూడులో కాంగ్రెస్ తరఫున పోటీ చేసి డిపాజిట్ కోల్పోయిన ఎలక్షన్ గుర్తుందో లేదో, ఆ టైంకే ఇతను మాకు బుచ్చయ్య చౌదరి ఇక్కడ రాజమండ్రి ఎమ్మెల్యే చేశాడు. తెలుగుదేశం పార్టీలోనూ మీరు సీనియర్ కాదు. ఏ రకంగా మీరు సీనియర్ అనుకోవాలి? పోనీ మొట్టమొదట ఈ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేల్లో నేనే డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యేని కాబట్టి మొట్టమొదటి ఎమ్మెల్యే నేనే అనుకుంటే కేఈ కృష్ణమూర్తి డెబ్బై ఎనిమిదిలో అయ్యాడు, అశోక్ గజపతిరాజు డెబ్బై ఎనిమిదిలో అయ్యాడు, ఇంకా చాలామంది ఉన్నారు మీ దాంట్లోనే ఉన్నారు, మీ పార్టీలోనే. ఎందుకని ఇప్పుడు సడన్గా మీకు నేనే సీనియర్ మోస్ట్ అనేటువంటి ఒక భావన, అది అభద్రతా భావన? అది ఒకసారి ఆలోచించండి. ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తికి గనక వ్యక్తిగతంగా అభద్రతా భావన వస్తే మాత్రం ఈ రాష్ట్రాన్ని దేవుడే క్షమించాలి. ఎందుకంటే ఇంత దారుణమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వడానికి కొంచెం ఆలోచన చేస్తారు. నాకు గుర్తుండి జ్యోతిబాసు అంత కంటిన్యూస్గా అన్నాళ్ళు చీఫ్ మినిస్టర్ చేసిన వాడు ఈ భారతదేశంలో ఎవరు లేరు. జ్యోతిబాసు కూడా ఎప్పుడు కూడా నేనే సీనియర్ మోస్ట్, ఈ దేశంలో నన్ను మించిన వాడు లేడు అని ఎప్పుడు చెప్పినట్టుగా నాకు గుర్తులేదు. ఎందుకు మీకు ఆ భావన వచ్చిందో? జవహర్లాల్ నెహ్రూ పద్దెనిమిదేళ్ళు ప్రధానమంత్రి చేసిన వాడు ఏ రోజు కూడా నేను లేకపోతే ఈ దేశం ఏముంది అన్నటువంటి పద్ధతిలో ఆయన మాట్లాడలే. మీరు ఎందుకు ఈవేళ ఈ పందాలోకి వచ్చేస్తున్నారో ఏదైనా తేడా ఉందేమో అని అనుమానం వస్తుంది. ఎందుకంటే ఇది అనవసరం. మీరు ఎంత సీనియరు, మీరు ఏం చేశారు, మీరు ఎలా అధికారంలోకి వచ్చారు, ఇవి ఎవడో జనం లెక్క చేయట్లే. ఎందుకంటే అందరికీ తెలుసు మీరు ఈవేళ వరకు సొంతంగా ఒక్క ఎలక్షన్ నెగ్గలేదు, అది అందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డితో కంపేర్ చేయండి. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి కమ్యూనిస్టులు టీఆర్ఎస్ పార్టీలతో కలిపి ఎలక్షన్కి వెళ్ళాడు. రెండు వేల తొమ్మిది వచ్చేటప్పటికి అతనికి నమ్మకం వచ్చేసింది, నాకు టీఆర్ఎస్ అక్కర్లేదు, కమ్యూనిస్టులు అక్కర్లేదు, కాంగ్రెస్ మేము ఒంటరిగా వెళ్తాం అన్నాడు. మా కాంగ్రెస్లోనే చాలామంది ఒప్పుకోలే. ఢిల్లీలో పెద్ద గొడవ, నేను వర్కింగ్ కమిటీలో ఉన్నాను అప్పుడు. రాజశేఖర రెడ్డి చాలా తప్పు చేస్తున్నాడు, పోతుంది పార్టీ నెగ్గదు అని చెప్పి చాలా గొడవ చేశారు. అయినా రాజశేఖర రెడ్డి ఏ లేదు ఖచ్చితంగా నేను నెగ్గుతాను అన్నాడు. రెండు వేల తొమ్మిదిలో ఒంటరిగా వెళ్ళాడు. అదొక స్పిరిట్, అది రాజశేఖర రెడ్డి స్పిరిట్. సరే, మీరు మీ సంగతి మీకు తెలుసు కాబట్టి, మీరు తెలివైన వాళ్ళు కాబట్టి ఎప్పుడైనా సరే ఏ పార్టీతోటి కలిసి వెళ్తే బాగుంటుందో ఆ పార్టీతోటి వెళ్ళటంలో మీకు ఎక్స్పర్ట్, ఫలితాలు సాధించారు, తప్పు లేదు అందులో. కానీ నేను నన్ను మించిన వాడు ఈ దేశంలోనే లేడు అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందంటే మీకు ఆత్మన్యూనతాభావం ఏర్పడడం స్టార్ట్ అయింది. ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అన్నది మీకే కాదు ప్రమాదం, ఈ రాష్ట్రానికి ప్రమాదం. అందులో పడకండి ప్లీజ్, దయచేసి ఆలోచన చేయండి. మొన్న రాహుల్ గాంధీ గారు గుంటూరు వస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు దారి పొడుగుతున్న నిరసనలు వ్యక్తం చేయటం ఇది ఎప్పుడూ జరగదండి. ఇలాగా రూలింగ్ పార్టీ వాళ్ళు వస్తే అపోజిషన్ వాళ్ళు నిరసన చేయడం విన్నాం తప్ప అక్కడ ఎక్కడ ఎక్కడా రూలింగ్ పార్టీ లేదు. ఆంధ్రప్రదేశ్లో ఐదు నాలుగో స్థానంలోనో ఐదో స్థానంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు వస్తే తెలుగుదేశం వాళ్ళు పదవుల్లో ఉన్నవాళ్ళు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వీళ్ళంతా నల్ల జెండాలు అట్టుకుని రోడ్డు మీద ఏంటో నాకు అర్థం లేదు. క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ, తలుపులు మూసి రాష్ట్రాన్ని విభజించారు. రాష్ట్రాన్ని విభజించినటువంటి టైంలో మీ నామా నాగేశ్వరరావు గారు లోక్సభలోనే ఉన్నాడు, అది గుర్తుందా మీకు? మీ రమేష్ రాథోడు లోక్సభలోనే ఉన్నాడు, గుర్తుందా మీకు? తలుపులేశారని ఒక్కసారన్నా ఒక్క మాట అన్నా అన్నాడా? ఆ బీజేపీ మనిషి అన్నాడు తప్ప ఇదేంటండి తలుపులు వేసేసారు ఏంటని ఒక్క మాట అన్నాడా? పైపెచ్చి మీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డిని ఫిబ్రవరి పదమూడు నాడు లోక్సభ వెల్లో పట్టుకుని చితక్కొట్టేసిన వాళ్ళు ఎవరంటే నామా నాగేశ్వరరావు, రమేష్ రాథోడును. ఇది నేను చెప్పలే, బయటకు వచ్చి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ప్రెస్కి చెప్పాడు. ఇదేంటండి మా పార్టీ నాయకుడైనా నామా నాగేశ్వరరావు అతను వచ్చి నన్ను కొట్టేస్తున్నాడు, ఇది ఎక్కడ దారుణం అండి అని. ఇవన్నీ మీ దృష్టికి రాలేదా, లేకపోతే మర్చిపోతున్నారా, లేకపోతే ఇది ఒక కన్వీనియన్సా? ఒక్కసారి మీ గుండు సుధారాణి గారు, మీ దేవేందర్ గౌడ్ గారు రాజ్యసభలో ఈ బిల్లు గురించి ఏం మాట్లాడారో ఒకసారి చదవండి. ఇగో నేను బుక్ కూడా వేసాను, ఈ బుక్లో అన్నీ ఉన్నాయి. ఒకసారి బుక్లో చదవలసినవి ఉన్నాయి, మీకు చదవటానికి టైం ఉండదు కానీ ఎవరన్నా ఏ లొకేషన్ అడగండి, ఏంటి ఇందులో ఏం పెట్టాడు, ఏం చదివి చదివి చెప్పమని. ఉన్నారు కదా బ్యాచ్. ఇవన్నీ మీ పార్టీ వాళ్ళు దాన్ని సమర్థించి మేము ఓటేస్తున్నాం దీనికని చెప్పి తలుపులు వేసేసి జరిగినటువంటి సంఘటనను ఎండార్స్ చేసి ఈవేళ వచ్చి తలుపులు మూసేశారు. మూడేళ్ళ తర్వాత తెలిసింది ఆ తలుపులు మూసేశారని. దేశం అంతా తెలుసు, ప్రపంచం అంతా తెలుసు. తలుపులు మూసేశారు, టెలికాస్ట్ ఆపేశారు, ఓటింగ్ పెట్టలేదు, డివిజన్ జరగలేదు, నోటితో నోటికొచ్చిన లెక్కలు చెప్పారు. అన్నీ పట్టుకెళ్ళి నేను అక్టోబర్ ఆరో తారీఖున అక్టోబర్ ఏడో తారీఖు పట్టుకెళ్ళి ప్రధానమంత్రి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేతిలో పెట్టి, బాబు ఇదిగో నన్ను ఇంత అన్యాయం జరిగిందని చెప్పి ఆ బుక్ వెంటనే మీకు పంపించాను. మీ యోగానంద్ గారు ఇంటెలిజెన్స్, అప్పుడు ఇంటెలిజెన్స్ ఆఫీసర్ యోగానంద్ గారు, ఆయనకో బుక్ పంపించాను. ఆయన చూసి అందులో ఏమన్నా ఉంటే రెలవెంట్ మీకు పెడతారని. ఈ వేళటి వరకు అసలు మీకు ఆ రాష్ట్ర విభజన జరిగినటువంటి విషయం మీద నోరే ఎత్తలేదు. రాహుల్ గాంధీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి మీకు టక్మని తెలిసింది, తలుపులు మూసేశారు, టెలికాస్ట్ ఆపేశారు. దానికి మీ వాళ్ళు సపోర్ట్ చేశారు, అది మర్చిపోకండి. ఎందుకు సపోర్ట్ చేశారు? వాళ్ళు ఎవరికి షోకాజ్ నోటీస్ ఇవ్వాలా, మళ్ళీ వాళ్ళకే టికెట్లు ఇచ్చారు, వాళ్ళు మీ టికెట్ల తరఫున పోటీ చేశారు, ఓడిపోయారు. ఈవేళ మీరు వచ్చి రాహుల్ గాంధీని నువ్వెవడో అని క్వశ్చన్ చేసే ముందు ఏదో చెప్తారు చూసారా, ఒక వేలు ఇలా పెడితే ఈ మూడు వేలు మన వైపు చూపిస్తాయని, అది మర్చిపోకండి. అయినా రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ ఈవేళ ఆంధ్రప్రదేశ్లో రెలవెంట్ కాదు. మీరు మీరేం చేయదలుచుకున్నారో చెప్పండి. ఇప్పటికైనా ఎందుకు తలుపులు మూసేశారని ఒక నోటీస్ ఇమ్మనండి మీ లోక్సభ ఒక్క సభ్యుడిని, దాని మీద పెట్టమని మాట్లాడరే. ఇంత అన్యాయం జరిగితే దాని మీద అసలు చర్చే, అసలు క్వశ్చన్ అయ్యరు. పెప్పర్ స్ప్రే కొట్టితే కేసే లేదు, తలుపులు మూసేస్తే అసలు ఆ మాట అడిగేవాడే లేడు. ఒకేసారి ఇలా వీళ్ళు మూడు గంటలకు తలుపులు మూసేశారట, కెమెరాలన్నీ పాడైపోయాయి. అన్ని కెమెరాలు, ఒక కెమెరా ఉండదు, అన్ని కెమెరాలు చుట్టూతోనూ ఒకేసారి పాడైపోయాయి. ఎప్పుడు బాగయ్యారా అంటే ఈ బిల్లు పాస్ అవగానే అన్నీ బాగైపోయాయట. మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ అడిగితే మాకు వచ్చిన రిప్లై అది, అది కూడా ఇందులో పెట్టాను.
మీరు ఏమి అసలు దాని మీద పట్టించుకోనే లేదు. ఈవేళ రాహుల్ గాంధీ వచ్చి రాష్ట్రానికి అప్పుడు ఎంత అపకారం చేశారో కానీ ఇప్పుడు చేసిన ఉపకారం ఏంటంటే మీకు కూడా తెలిసింది, తలుపులు మూసేసి రాష్ట్ర విభజన చేశారా అన్న సత్యం ఇప్పటికైనా మీకు తెలిసింది. దాని మీద ఏం చేయాలో చేయండి. సీనియర్ మోస్ట్ అని మీరేగా చెప్పారు. ఈ దేశంలోనే మిమ్మల్ని మించిన వాళ్ళు లేనప్పుడు ఇంత అన్యాయం జరిగితే అన్యాయం గురించి ప్రస్తావించేటువంటి ప్రసక్తి లేకపోతే ఎవరు అసలు ఈ రాష్ట్ర ప్రజల్ని ఎవడు పట్టించుకుంటాడు, ఈ రాష్ట్రాన్ని ఎవడు పట్టించుకుంటాడు? ఇటీవల రెండు మూడు రోజుల క్రితం తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు విద్యుత్ బకాయిలు చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ దానికి నోటీస్ ఇస్తున్నారని, కరెంట్ ఆఫ్ చేస్తారని తెలంగాణకి ఏవో వార్తలు వస్తున్నాయి. మీకు గుర్తుందో లేదో, రెండు వేల పద్నాలుగులో నేను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదట ఆయనకి రాసిన లేఖలో, అయ్యా మీరు విద్యుత్ సరఫరా చేస్తున్నట్టు తెలిసింది తెలంగాణకి, అది ఉచితంగా సరఫరా చేస్తున్నారా, దాన్ని అమ్ముతున్నారా, అమ్ముతున్నట్టయితే ఏ రేటుకు అమ్ముతున్నారు, దాని వివరాలు తెలియజేయండి. మీ శాసనసభ్యుడు తెలంగాణ శాసనసభలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడే కరెంట్ ఇవ్వకపోతే ఈవేళ తెలంగాణలో పవర్ కట్లు వచ్చి ఉండేవి అని చెప్పిన విషయాన్ని నేను చూసి ఎంత కరెంట్ ఇస్తున్నావు అని అడిగాను. దానిని కనీసం ఎక్నాలెడ్జ్మెంట్, నా లెటర్కి ఎక్నాలెడ్జ్మెంట్ కూడా మీరు చేయలే. నేను ప్రెస్ మీట్ పెట్టి కూడా అడిగాను, ఎలా ఇస్తున్నారు, ఏ రేట్ ఇస్తున్నారు, ఎలా వసూలు చేసుకుంటున్నాం, ఎంత వసూలైంది. ఈవేళ మూడేళ్ళు అయిన తర్వాత మీరు నాలుగు వేల కోట్లు బకాయిలు పడ్డాయని చెప్తున్నారంటే ఇంతకన్నా దారుణం ఉంటుందండి. ఎప్పుడుదప్పుడు వసూలు చేసుకోరండి. తెలంగాణ గవర్నమెంట్ రోజు మిమ్మల్ని తిట్టి మిమ్మల్ని ఓటు నోట్లో ఇన్వాల్వ్ చేసి మిమ్మల్ని ఎటు తిరగకుండా చేసి మిమ్మల్ని ఎంత బద్నాం చేసినటువంటి ప్రభుత్వం మీకు బాకీ ఉంటే ఆ బాకీ వసూలు చేసుకోవాలన్న జ్ఞానం మూడేళ్ళు దాకా రాలేదా? ఎంత బ్లాక్మెయిల్లో పడిపోతే ఎలా అండి? ఇక నమ్మకం ఏం చేస్తాం? ఎవరన్నా నాలాంటి వాళ్ళు కూడా నమ్మకం ఏం చేస్తాం? ఈ ఓటు నోటు కేసేనండి బాబు, ఈ దెబ్బకే ఈయన విద్యుత్ బకాయిలు అడగడు, మనకు రావాల్సినవి అడగడు, షెడ్యూల్ నైన్లో మాట్లాడు, షెడ్యూల్ టెన్లో మాట్లాడు, ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదు, మేము చాలా బాగున్నాం, చాలా హ్యాపీగా ఉన్నాం అని చెప్తున్నాడు ఈయన. దీనికి కారణం ఏమీ లేదు, ఓటు నోటు కేసే అని నమ్మడానికి మీరు చేసే ఈ పనులు కారణం కదా. అరే డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పటికప్పుడు బిల్లు పంపించి కట్టకపోతే ఆపుతారు. ఏదో టైము, నెలల టైం ఇచ్చాం, రెండు నెలల టైం ఇచ్చాం, ఇళ్ళకి కరెంట్ కట్ చేస్తారు కదండి. ఇంటికి కట్టకపోతే ఆపేస్తారు, ఇండస్ట్రీలు ఆపేస్తారు, ఈవెన్ జిల్లా పరిషత్, పంచాయతీ, మున్సిపాలిటీ ఆఫీసులకు ఆపేస్తున్నారు. పక్క గవర్నమెంట్, ఈ దేశంలోనే రిచెస్ట్ స్టేట్ మాదని చెప్పుకునేటువంటి గవర్నమెంట్ నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయి పడితే ఈవేళ నోటీస్ ఇస్తారా మీరు? ఇంతకన్నా అన్యాయం ఉంటుందా? ఏంటి దీనికి కారణం? మిమ్మల్ని వ్యక్తిగతంగా బ్లాక్మెయిల్ చేయడం తప్ప వేరే కారణం ఏమైనా ఉందా? చాలా చాలా దారుణం అండి. ఇలా జరుగుతుందని నేను అనుకోను. ఇన్ని వేల కోట్లు అక్యుములేట్ అయ్యే వరకు మాట్లాడకుండా ఉండేంత పవర్ఫుల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారన్నమాట.